Welcome to my channel Sribhuvi Spoorthi creation. అందరికీ నమస్కారం. ఈరోజు నది ఉప్పొంగితే అన్న కథ వినిపించబోతున్నానండి. నా ఈ రచన కొన్నేళ్ల క్రితం వనితా జ్యోతి మాసపత్రికలో నది పేరుతో ప్రచురింపబడింది. ఆ కథ మీకోసం ఈరోజు. నిండుగా ప్రవహించే నది తనలోని సుడిగుండాల్ని, ఆటుపోట్లని తనలోనే దాచుకొని ఎంతో గంభీరంగా, మరెంతో ప్రశాంతంగా ప్రవహిస్తూ ఉంటుంది. యమున కూడా ఈరోజు దాకా అందరి చేత ఓ నిండు నది లాంటిది అనిపించుకుంది. జీవితాంతం అలాగే ఉండేదే. కానీ అనుకోకుండా ఆమెలో ఈరోజు అలజడి చెలరేగుతోంది. అందుకు కారణభూతమైన క్షణాలు ఎంత వద్దనుకున్నా ఆమెను మరీ మరీ కమ్ముకుంటున్నాయి. కన్నతల్లికి కన్నబిడ్డలంతా సమానమే అని అంటారు. ఏ ఒక్కరికి అన్యాయం జరగడం తల్లి హృదయం భరించలేదంటారు. మరి ఇదెలా సంభవించింది? యమున ఇంటర్లో ఉండగానే ఆమె తండ్రి పెరాలసిస్తో మంచం పట్టాడు. అసలే అంతంత మాత్రంగా ఉన్న ఆదాయం మరీ సన్నగిల్లింది. ఇంటికి పెద్ద కూతురు తనే, ముగ్గురు చెల్లెళ్ళు, తమ్ముడు. యమున చదువు సాగడం దుర్లభమైంది. విధిలేని పరిస్థితి. కుటుంబ పోషణకై తను ఓ చేయి వేయక తప్పలేదు. యమునకు తండ్రి కోలుకుని సంసార రథాన్ని యథాప్రకారం మోస్తాడని, తన చదువు మళ్ళీ కొనసాగుతుందని కొండంత ఆశ పెట్టుకుంది. కానీ త్వరలోనే అవి అడియాసలే అని కొద్ది కాలానికే తెలిసొచ్చింది ఆమెకు. తండ్రి జబ్బు ఆయనని మామూలు మనిషిని చేయలేదు, కానీ జీవశవంలా మార్చి వదిలివేసింది. ఇక యమున నడుం బిగించక తప్పలేదు. తండ్రి అనారోగ్యం, ఎన్నడూ గడప దాటి ఎరుగని తల్లి మరోవైపు, ఇంకా బా బరువు బాధ్యతలు తెలియని తోబుట్టువులు, ఇవన్నీ కలిసి యమునకు అనూహ్యంగా ఆశించని పెద్దరికాన్ని అంటగట్టాది. చదువుకు ఫుల్ స్టాప్ పెట్టి దగ్గరలోని కాన్వెంట్లో టీచర్గా చేరింది. అంతే, ఆ క్షణం నుండే ఆమె జీవన పోరాటం మొదలైంది. క్షణం తీరిక లేకుండా ఇంటా బయట చేసి ఏదో ఒకలాగా నాలుగు రాళ్ళు సంపాదించడమే ఆమె ధ్యేయమైపోయింది. అలుపెరుగని ఆ ప్రయాణంలో తీరా కాస్త సమయం దొరికి వెనక్కి తిరిగేసరికి ఇంకేముంది, తను ఎక్కడ ఉందో తనకే తెలియని అయోమయ స్థితి.
ఇంట్లో ఉండే కష్టపడి క్వాలిఫికేషన్ పెంచుకుంది. జీతం పెరిగింది. ఉద్యోగ స్థాయి పెరిగింది. ఇద్దరు చెల్లెళ్ల పెళ్ళి తన కష్టార్జితంతోనే జరిపించేసింది. తమ్ముడి చదువు కూడా ఓ కొలిక్కి వచ్చింది. ఈ రోజో రేపో వాడు ఓ ఉద్యోగి అవుతాడు. ఇక చిన్న చెల్లెలు వసంత ఒక్కతే ఉంది. దానికి కూడా త్వరలోనే ఏదో ఒక సంబంధం చూసే ప్రయత్నంలో ఉంది. అంతా స్థిరపడినట్లే. కానీ తనకే ఎందుకో ఇన్నేళ్ల తర్వాత తను ఓ ఆడపిల్లనే అని, తనకు ఓ మనసనేది ఉందని గుర్తుకొస్తోంది. దానికి కారణమూ లేకపోలేదు. కొద్ది కాలంగా చిన్ననాటి నుండి తనతో సన్నిహితంగా మెలిగే స్నేహితురాలు సంధ్య తనతో అంటున్న మాటలు. ఎంతకాలం ఇలా ఉంటావు యమున? నీ వాళ్ళ బాగోగులు చూడాలి సరే, కానీ నీ గురించి కూడా ఆలోచించాల్సిన బాధ్యత వాళ్లకు లేదంటావా? అప్పుడే నీకు ముప్పై దాటిపోయాయి. తమ్ముడు చెల్లెళ్ళు పెద్దవాళ్ళైపోయారు. ఇక నుంచైనా నీ గురించి నీవు ఆలోచించుకోరాదా? ఒక్కసారి కాదు, యమున కలిసిన ప్రతిసారి ఈ ప్రసక్తి తీసుకురాకుండా ఉండలేకపోయేది సంధ్య. అప్పట్లో ఆమె మాటలు తేలిగ్గా కొట్టి పారేసేది యమున. కానీ ఈ మధ్య ఎందుకో తెలియని దిగులు, వెలితి ఆమెను చిన్నగా వేధించడం మొదలుపెట్టాయి. క్రమక్రమంగా ఆమె ఆలోచనలు ఆ కోణంలో సాగడం మొదలైంది. సరిగ్గా అప్పుడే ఆమెకు తట్టింది. అవును, సంధ్యకు వచ్చిన ఆలోచనలు కన్న తల్లిగా నా తల్లికి వచ్చి ఉండాలి కదా. కానీ ఎందుకో అమ్మ నా పెళ్లి గురించి ప్రస్తావించడం కానీ బాధపడడం కానీ ఎప్పుడూ చూడలేదు తను. అయినా పైకి ఎలా చెప్పుకోవాలో తెలియక లోలోపల ఆమె నా గురించి ఎంత కుమిలిపోతుందో ఎవరికి తెలుసు అనుకుంది ఆమె అంతరంగం. ఏది ఏమైనా నేను స్థిరపడాలి జీవితంలో. ఎంతో అంతర్మథనం తర్వాత ఓ స్థిర నిశ్చయానికి వచ్చింది యమున. ఆ తర్వాత కొద్ది రోజులకే సంధ్య నుండే ఆమెకు ప్రపోజల్ వచ్చింది. యమున, నీ పరిస్థితిని అవకాశంగా తీసుకుని ఈ సంబంధం గురించి చెప్తున్నానని దయచేసి నీవు అనుకోవద్దు. అతను వరుసకు నాకు కజిన్ అవుతాడు. ఓ ప్రైవేటు కంపెనీలో ఉద్యోగి. ఇద్దరు పాపలున్నారు అతనికి. ఆరేళ్ళు నాలుగేళ్ళు ఉంటాయి. భార్య జబ్బుతో కొద్ది కాలం క్రితం చనిపోయింది. నేను చెప్పడం కాదు కానీ మనిషి చాలా మంచివాడు, సర్దుకుపోయే మనస్తత్వం. నీ గురించి అతనితో చెప్పాను. నీకు అభ్యంతరం లేకపోతే మాట్లాడమన్నాడు. అతనికి తన పిల్లలంటే ప్రాణం. మళ్ళీ పెళ్లి చేసుకుంటే వారికి అన్యాయం జరుగుతుందేమో అని ఆ ఊసే లేకుండా ఉన్నాడు ఇప్పటి వరకు. కానీ నీ గురించి నేను చెప్పాక సరే అన్నాడు. నీవు గనక ఒప్పుకుంటే నీ జీవితం ఓ దారిలో పడినట్లే. యమున, ఇంకా ఏమీ ఆలోచించకు.
సంధ్య అలా చెప్పాక కొద్ది రోజులు ఆ సంబంధం గురించే ఆలోచిస్తూ ఉండిపోయింది యమున. మరుసటి వారం అతను రానే వచ్చాడు యమునను చూడటానికి. పెళ్లి చూపుల తతంగమేమీ లేకుండా ముందుగా అనుకున్న విధంగా ఓ పార్కులో కలిశాడు. మళ్ళీ వివాహం చేసుకోవాలన్న ఆకాంక్ష నాకు లేదు. కానీ సంధ్య మీ గురించి మరీ మరీ చెప్పింది. మీ సహనం, ఓర్పు, త్యాగగుణం ఇవన్నీ నాకు నచ్చాయి. నా పిల్లలకి మళ్ళీ తల్లి దొరికితే చాలని నేను కోరుకుంటున్న తరుణంలో మీరు తటస్థపడటం నా పిల్లల అదృష్టంగా భావిస్తున్నాను. యమున ఏమీ మాట్లాడలేదు అతని మాటలు విన్న తర్వాత. పది నిమిషాల తర్వాత అతను వెళ్ళిపోయాడు, త్వరలో ముహూర్తాలు పెట్టిస్తాను అంటూ. యమునకు అభ్యంతరం చెప్పడానికి ఏ కారణం కనిపించలేదు. తనను వెతుక్కుంటూ సంబంధం రావడమే గొప్ప. పిల్లలుంటేనేం నాకు ఓ ఇల్లంటూ ఏర్పడుతుంది అనుకుంది. ఇంతవరకు జరిగిన విషయాలు ఇంట్లో ఎవరికీ తెలియదు. ఈరోజు చెప్పాలనుకుంటూ లేచి ఇంటి దారి పట్టింది యమున. యమున పెళ్ళికి ఇప్పుడు ఏం తొందర అన్నయ్య? చిన్నదాని పెళ్ళైపోతే అబ్బాయి గురించి దిగులు ఏముంటుంది గనుక నాకు. అందుకే ఇప్పుడు యమునకు మీరు తెచ్చిన సంబంధాన్ని చిన్నదానికి, అదే వసంతకు చూద్దాము. అతని వయసు దీనికంటే కాస్త ఎక్కువైనా పర్వాలేదు. మంచి ఉద్యోగం అంటున్నావు. ఇక యమున అంటారా, దాన్ని మేము ఎప్పుడూ కూతురుగా చూడలేదు. ఈ ఇంటి పెద్ద కొడుకుగానే భావించాము. పైగా దానికి పెళ్ళీడు కూడా దాటిపోయింది. ఎలాగూ ఉద్యోగం ఉంది కాబట్టి దాని జరుగుబాటు గురించి ఆలోచన లేదు. అలా అని దానికి పెళ్ళి వద్దని అనడం లేదు. కాకపోతే ఈ చిన్నపిల్ల బాధ్యత తీరిపోతే నాకు నిశ్చింతగా ఉంటుంది. ఆ తర్వాత యమున రాత ఎలా ఉంటే అలా జరుగుతుంది. ఏమీ అనుకోక ముందు ద చిన్నదాని సంగతి చూద్దామన్నయ్యా. అప్పుడే గుమ్మంలో కాలు పెట్టబోతున్న యమున చెవిలో తల్లి మాటలు పడనే పడ్డాయి. ఆమెలో ఒక్కసారిగా భూమి ఆకాశం బద్దలవుతున్న అనుభూతి. సమయం రాత్రి పదకొండు దాటిపోయింది. యమునకు కంటి మీద కునుకు పట్టడం లేదు. పదే పదే తల్లి మాటలు చెవుల్లో మారుమోగుతూ ఆమె గుండెల్ని పిండి వేస్తున్నాయి. కన్న తల్లిలో ఇంతటి స్వార్థమా? కూతురు గురించి ఇంత కఠినంగా ఆలోచించే మాతృహృదయం కూడా ఉంటుందా? ఇంతకాలం కేవలం నన్ను మిగతా పిల్లల అభివృద్ధికి చేయూతగా వాడుకున్నారా? ఆమె మెదడు మొద్దుబారిపోయింది. ప్రస్తుతం ఆమెలో చెలరేగుతున్న అలజడికి అదే కారణం. మునుపెన్నడూ స్పందించని రీతిలో ఆమె హృదయం తల్లడిల్లిపోసాగింది. ఆ స్థితిలో కొద్ది రోజుల పాటు వేదనతో ఊగిసలాడిన ఆమెలో ఓ నిర్ణయం రూపుదిద్దుకుంది. ఆ తర్వాత కాగితం కలం తీసుకుని రాయడం మొదలెట్టింది.
డియర్ సంధ్య, నా గురించి నీవు పడిన తపన రక్తం పంచుకు పుట్టిన నా తోబుట్టువుల్లో నేనెన్నడూ చూడలేదు. నా సంపాదనలో ప్రతి పైసా వారి కోసమే ఖర్చు చేశాను. కానీ ఎన్నడూ వారి కళ్ళలో నా పట్ల కృతజ్ఞత కానీ ప్రేమభావం కానీ నేను ఎరుగను. మా అక్క తమ అందరి కోసం ఆహుతైపోతోందన్న ఆలోచన, బాధ వారిలో ఏ కోశానా ఎప్పుడూ నాకు కనిపించలేదు. అయినా అప్పట్లో వాళ్ళు నా బాధ్యత అనుకున్నందువల్లనో ఏమో అదేమీ నా మనసును తాకలేదు. ఇప్పుడు నన్ను పెళ్ళాడాలనుకున్న వ్యక్తి నన్ను తన పిల్లల కోసమే తన జీవితంలోకి ఆహ్వానిస్తున్నాడు తప్ప నన్ను నన్నుగా కాదు. అతను నాతో మాట్లాడిన కొద్ది నిమిషాలు తన పిల్లల గురించి తను ఎంతగా ఆరాటపడుతున్నాడో చెప్పాడే గాని నా గురించి, నా జీవితం గురించి అతనికి ఏ ధ్యాస ఉన్నట్లు నేను గుర్తించలేదు. ఇంతవరకు నా జీవితం, జీతం నా వాళ్ళు అనుకున్న వాళ్ళ కోసం ఖర్చు చేశాను. ఇక నుంచి అతని సంబంధీకుల కోసం చేయాలి. వద్దు సంధ్య, నన్ను ఇలా బ్రతకనివ్వు. ఇలా మాట్లాడుతున్నందుకు అన్యథా భావించకు. నేను చాలా అలసిపోయాను. ఇక మీదటైనా నా జీవితం నా కోసమే అనుకుంటున్నాను. ఈ నిర్ణయం తీసుకోవడానికి నేను చాలా ఆలోచించాను సంధ్య. నా ఆలోచనలకు సరిపడే వ్యక్తి తటస్థిస్తే తప్ప పెళ్లి గురించి ఆలోచించను. అయినా జీవితంలో పెళ్ళి ఒక భాగమే. పెళ్ళే జీవితం కాదు, జీవిత పరమార్థము కాదు. నా వ్యక్తిత్వం నిలబడాలి. నా జీవితం కేవలం నాదే కావాలి, మరెవరి కోసమో కాదు. సహనం, ఓర్పు ఉండాలి నిజమే, కానీ అది హద్దుల్లో ఉంటేనే బాగుంటుందని స్వానుభవంతో తెలిసొచ్చింది. కాస్త ఆలస్యమైందంతే. అంతో ఇంతో స్వార్థం అన్నది మనిషికి చాలా అవసరం కూడా అన్నది స్పష్టమైపోయింది నాకు. నదిలో ఎన్ని లొసుగులున్నా నిండుగానే ప్రవహిస్తూ ఉంటుంది, కానీ ఉప్పొంగితేనో? ఈ యమున కూడా అంతే. నా కోసం నీవు ఎంతో ఆలోచించావు, కానీ నన్ను అర్థం చేసుకుంటున్నా అర్థం చేసుకుంటావన్న నమ్మకంతో ఉన్నాను సంధ్య. బాధ అనిపిస్తే క్షమించు. నా నిర్ణయం నీవు హర్షిస్తావని ఆశిస్తూ స్నేహమయి నీ యమున. అదండి కథ. అందరికీ ధన్యవాదాలు. మళ్ళీ కలుద్దాం.